హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మన వెంకీ మనబోటి ఛానల్ అనేది యూట్యూబ్ నుంచి డిలీట్ రిమూవ్ చేయడం అనేది జరిగింది. మళ్ళీ యూట్యూబ్ వాళ్ళు మన ఛానల్ అనేది మనకి రిటర్న్ అనేది ఇచ్చారు. ఓకే, ఈ ఫిమేల్ కొదం పిల్లలు అనేది మన సబ్స్క్రైబర్స్కి అనేది ఇప్పించాం. మొత్తం 55 పిల్లలు అనేది ఇప్పించాను. ఒకసారి పిల్లలు అనేది చూపిస్తాను. బండికి అనేది లోడ్ చేస్తున్నారు. అవి జత ప్రైజ్ ఎంత పడింది ఏంటనేది చూపిస్తాను ఒకసారి. మనకి 5 months 6 months మధ్యలో ఏజ్ ఉంది బ్రదర్. 5 months 6 months మధ్యలో అనేది ఏజ్ ఉంది. పెద్ద పిల్లలు అనేది 6 months పిల్లలు అనేది ఉన్నాయి, 5 months పిల్లలు అనేది ఉన్నాయి. మొత్తం ఈ కట్ట అనేది మనకి 34 పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 5 months 6 months 34 female కొదం పిల్లలు అనేది మన subscriber ఈ కట్ట ఇప్పించా. బండికి అనేది 21 పిల్ల అనేది మనం లోడ్ చేసాం, బండికి అనేది చేసాం. అవి చూపించలేను, అక్కడ మన బండి కోసం వెళ్ళి వచ్చే లోపల లోడ్ చేశారు. ఇవి వచ్చేసి మనకి కింద ఉండే కట్ట 34, జత వచ్చి మనకి 13,800 బ్రదర్. 13,800 అనేది ఈ కట్ట అనేది కొన్నాం. బండికి లోడ్ చేసిన పిల్లలు మాత్రం 14,000 అనేది. వేసేయండి అన్న.
సరే
మీరు కింద కౌంట్ చేశారన్నా?
34.
మీకు అమౌంట్ క్లియర్ అయిపోయిందా?
మా
మన ఊరా? సరే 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 అన్న.
మాట్లాడదాంలే ఉండు.
పైన వేయాలా? పట్టిన కాడికి వేయండి. పైకి ఎక్కితే ఒకరు పైకి అందుకుందరు. మీరే ఎవరో ఒకరు ఎక్కాలన్నా. వీళ్ళు ఎవరు ఎక్కుతారా? ఎవరో ఒకరు ఎక్కండి అన్న. ఓకేనా, మనకి బండికి అనేది లోడ్ చేస్తున్నారు. బండికి లోడ్ చేసిన తర్వాత అన్న వాళ్ళతో మాట్లాడతా. ఒకవేళ అన్న వాళ్ళు మాట్లాడకపోతే నేనే రేటు కూడా చెప్తాను. ఇక్కడ నేనే మన అన్న వాళ్ళకి ఇప్పించాను కాబట్టి ఈ కట్ట అనేది మనకి 13,800 లెక్క అనేది మనకి ఈ కట్ట అనేది కొనుగోలు అనేది జరిగింది. ఆ ఫామ్ కోసం బ్రదర్, అది మనకి ఎలివేట్ షెడ్ వేస్తున్నారు. 300 గొర్రెలు అనేది కూడా ఉన్నాయి. ఆ ఫామ్ విజిట్ చేసే వీడియో కూడా మనం చేస్తాం. మన విలేజ్కి దగ్గరలో బ్రదర్, మన విలేజ్ నుంచి ఒక 30 కిలోమీటర్ దూరంలో అయితే మనకి ఆ ఫామ్ అనేది ఉంటుంది. అది కూడా మనకి కంప్లీట్ వర్క్ మీద వర్క్ జరుగుతుంది అక్కడ. ఆ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ ఫామ్ విజిట్ చేసేది కూడా చూపిస్తాను. మొత్తం ఫిమేల్ మదర్, మొత్తం ఫిమేల్ అనేది మొత్తం ఇవి ఒక 100 అనేది ఇవి పెట్టాలనుకుంటున్నారు. గొర్రెలు అనేది నేనే ఒక 90 గొర్రెలు 90 పిల్లలు అనేది కూడా అన్న వాళ్ళకి ఇప్పించున్నాను. అవి కూడా మనకి ఫామ్ దగ్గర అనేది ఉన్నాయి. ఫామ్ వర్క్ జరుగుతుంది కాబట్టి ఆ ఫామ్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. స్టార్ట్ అయ్యేటప్పటికి వెళ్ళి మనకి అక్కడ అన్నవాళ్ళు ఎన్ని రకాల మేత వేస్తున్నారు, ఆ అన్నవాళ్ళు స్కీమ్ ఏంటి అనేది మొత్తం ఒకసారి ఫామ్ యూజ్ చేసే వీడియోలో చూపిస్తాను. ఓకే, ఇవి వచ్చేసి మనకి 13,800కి అయితే మనం ఇప్పించాము. బండికి లోడ్ చేసినట్టు మాత్రం జత 14,000కి అనేది ఇప్పించాము. అవి వచ్చేసి మనకి 5 months 6 months అనేది ఆ మధ్యలో ఉన్నాయి. అవి ఎక్కువ మనకి 6 months పిల్లలు అనేది ఉన్నాయి కాబట్టి కొద్దిగా 200 అనేది ఎక్కువ పెట్టాము మనం.
ఓకేనా, మనం ఇంకా మార్కెట్ వీడియోస్ తీయడానికి టైం లేదు. ఇప్పుడు టైం మనకి బండికి లోడ్ చేసి వాళ్ళకి డబ్బులు కట్టించి బండి బయటికి పంపించే లోపల మనకి ఇంకా ఒక 1 అవర్ పడుతుంది. కాబట్టి ఓన్లీ 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు మాత్రమే వీడియో తీశాను. 2 మంత్స్ 3 మంత్స్ పిల్లలు తీయలేదు, గొర్రెలు వీడియో తీయలేదు, మేకల వీడియో తీయలేదు. టైం ఉంటే తీస్తాను, లేదంటే నెక్స్ట్ వీక్లోనే తీస్తాను. కాబట్టి అర్థం చేసుకోండి బ్రదర్. మన ఛానల్ వచ్చిన సంతోషంలో వీడియోస్ తీద్దాం అనుకున్నా, కానీ ఏంటంటే మనకి ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ వచ్చారు కాబట్టి ముందు వాళ్ళ పని చూస్తున్నాను, తర్వాత టైం ఉంటే మార్కెట్ వీడియోస్ అనేది చూపిస్తున్నాను. ఓకే, ఇక్కడ లోడ్ అయిపోయిన తర్వాత ఒకవేళ వీలున్నంత వరకు మార్కెట్ వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. ఓకేనా, వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, thank you అన్న.